om shanti. మురళి తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, సర్వ ఖజానాలతో మిమ్మల్ని సంపన్నంగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు కేవలం ఈశ్వరీయ మతాన్ని అనుసరించండి. బాగా పురుషార్థం చేసి వారసత్వం తీసుకోండి. మాయతో ఓడిపోకండి. ప్రశ్న: ఈశ్వరీయ మతము, దైవీ మతము మరియు మనుష్య మతాలకు గల ముఖ్యమైన వ్యత్యాసం ఏది? జవాబు: ఈశ్వరీయ మతం ద్వారా పిల్లలైన మీరు తిరిగి మీ ఇంటికి వెళ్తారు. మళ్ళీ నూతన ప్రపంచంలో ఉన్నత పదవిని పొందుతారు. దైవీ మతం ద్వారా మీరు సదా సుఖంగా ఉంటారు. ఎందుకంటే అది కూడా తండ్రి ద్వారా ఈ సమయంలోనే లభించిన మతం. అయితే మళ్ళీ క్రిందకు దిగుతారు. మానవ మతం మిమ్మల్ని దుఃఖితులుగా చేస్తుంది. ఈశ్వరీయ మతాన్ని అనుసరించేందుకు మొట్టమొదట చదివించే తండ్రిపై పూర్తి నిశ్చయం ఉండాలి. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. మీ వ్యాధిని సర్జన్ వద్ద ఎప్పుడూ దాచరాదు. మాయాభూతాల నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. స్వయానికి రాజతిలకమిచ్చుకునేందుకు సేవ తప్పకుండా చేయాలి. రెండవది, స్వయాన్ని అవినాశీ జ్ఞానధనం ద్వారా ధనవంతులుగా చేసుకోవాలి. ఇప్పుడు పాపాత్మలతో ఇచ్చిపుచ్చుకోరాదు. చదువుపై పూర్తి గమనముంచాలి. వరదానము: ఈ కళ్యాణకారి యుగంలో సర్వుల కళ్యాణం చేసే ప్రకృతి జీత్ మాయాజీత్ భవ. వివరణ: సంగమ యుగాన్ని కళ్యాణకారి యుగమని అంటారు. ఈ యుగంలో సదా నేను కళ్యాణకారి ఆత్మను. నా కర్తవ్యం మొదట స్వకళ్యాణం చేసుకోవడం, తర్వాత అందరి కళ్యాణం చేయడం అనే స్వమానం సదా గుర్తుండాలి.
మనుష్యాత్మల్నే కాదు, మేము ప్రకృతికి కూడా కళ్యాణం చేసేవారం. అందుకే ప్రకృతి జీతులని, మాయా జీతులని అనబడతాం. ఎప్పుడైతే పురుషుడైన ఆత్మ ప్రకృతి జీతుగా అవుతుందో అప్పుడు ప్రకృతి కూడా సుఖదాయిగా అవుతుంది. వారు ప్రకృతి లేక మాయ యొక్క అలజడిలోకి రాలేరు. వారిపై అకళ్యాణ వాయుమండలం యొక్క ప్రభావం ఉండదు. స్లోగన్: ఒకరి ఆలోచనలను మరొకరు గౌరవిస్తే మాననీయ ఆత్మలుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.